హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ అరటికాయ శనగపిండి కలిపిన ఫ్రై అన్నమాట. ముందుగా అరటికాయలు తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి కడిగి తీసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు శనగపిండిని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూను బియ్యపిండిని వేసుకోవాలి. బియ్యపిండిని వేసుకుంటే క్రిస్పీగా బాగుంటాయి. తగినంత సాల్టు, పసుపు, కారం కూడాను మనకి చూసుకొని తగినంత కారం వేసుకోవాలి. ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా కూడాను వేసుకోవాలి. జీరా పౌడర్ కూడాను కొంచెం వేసేసుకొని అంతా ఒకసారి ముక్కలకి ఈ పిండి అంతా కూడాను బాగా పట్టించుకోవాలి. అవసరమైతే కొంచెం నీరుని వేసుకోవచ్చు. కొంచెం నీరునేసి అంత కూడాను బాగా ఈ ముక్కలకి అంత ఉప్పు, కారం, పిండి అంతా బాగా పట్టించుకోవాలి. ఈ విధంగా అంత పట్టించుకున్న తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కూడాను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. ఆవాలు ఫ్రై అయిన తర్వాతను ముందుగా కలిపి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడాను వేసుకోవాలి. నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం సిమ్లో ఉంచుకొని ఈ కర్రీ అంతా కూడాను ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మనకి సాంబార్ కానీ రసం చేసేటప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అంతా బాగా ఫ్రై అవ్వాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరను ఉంటే కొత్తిమీరను కూడాను వేసుకోవచ్చు. మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము ఖాళీగానే తినేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అరటికాయ ఫ్రై ఎప్పుడు ఒకేలా కాకుండాను ఈ విధంగా కొంచెం పిండి పెట్టి ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.